ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ మతంలో చీపురుకి అత్యంత ప్రాధాన్యత ఉంది. చీపురుని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. చీపురే కదా అని కొన్ని నియమాలు పాటించకపోతే లక్ష్మీదేవి ఆ ఇంటి సభ్యులపై ఆగ్రహం చూపిస్తుంది. తద్వారా మీరు డబ్బు సమస్యల్లో కూరుకుపోతారు. ఇంటి నిర్మాణానికి, ఇంట్లో పెట్టుకునే వస్తువులకు ఏ విధంగా అయితే వాస్తు ఉంటుందో అదే విధంగా ఇంట్లో చీపురు ఉపయోగించడానికి, చీపురును కొనుగోలు చేయడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఇంట్లో చీపురు ఏ మూలన పెడితే మంచి జరుగుతుంది, చీపురును ఏ విధంగా పెట్టాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఉండే ఆడవారు ఉదయం లేవగానే మొదట చేసే పని చీపురుతో ఇల్లంతా శుభ్రం చేయడం. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ఇల్లంతా శుభ్రం చేసి ఇంటి అందాన్ని పెంచే ఆడవారు చీపురు విషయంలో తెలుసుకోవాల్సిన అనేక ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో మనం ఉపయోగించే చీపురుని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని వాస్తుశాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా చీపురును ఈశాన్యం, ఆగ్నేయ దిశలో అస్సలు పెట్టకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. నైరుతి దిశలో లేదా వాయువ్య దిశలో మాత్రమే చీపురును పెట్టాలని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ దశలో చీపురును పెట్టడం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. తద్వారా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో నిండి ఉంటుంది. చీపురును ఎప్పుడూ కూడా కాలితో తొక్కకూడదు. పొరపాటున చీపురుకు కాలు తగిలితే చేతులు జోడించి క్షమాపణ అడగాలి. చీపురుతో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ముందుగా శివాయ నమః అంటూ భగవంతుడిని స్మరించుకొని ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న శనీశ్వరుడు ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతాడు. ఇంట్లో నుండి ఎవరైనా బయటకు వెళ్తున్నప్పుడు లేదా ఇంట్లో వారు బయటకు వెళ్ళిన వెంటనే ఇంటిని ఊడవకూడదు. ఇలా చేస్తే వారు వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయని, ఆ పని అస్సలు జరగదని పండితులు చెబుతున్నారు. చీపురును చెత్త ఎత్తే చాటను ఒకే చోట ఉంచడం అరిష్టమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక బెడ్రూమ్లో చీపురును ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు.
ముఖ్యంగా చాలామంది పడుకునే బెడ్ కింద చీపురును పెడుతూ ఉంటారు. ఈ అలవాటు ఉంటే వెంటనే మానుకోవాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. విరిగిన చీపురును పొరపాటున కూడా ఉపయోగించకూడదు. ఎందుకంటే విరిగిన చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే జీవితంలో అన్ని రకాల సమస్యలను తెస్తుంది. కొత్త చీపురును ఎప్పుడు పడితే అప్పుడు కొనకూడదు. ఇంట్లో పాత చీపురు పాడైపోయి కొత్త చీపురు కొనాలంటే వాస్తుశాస్త్రంలో తగిన సూచన ఉంది. ఇంట్లో చీపురు పెట్టడానికి కూడా ఒక విధానం ఉంటుంది. చాలామంది మహిళలు ఇల్లు శుభ్రం చేసిన తరువాత చీపురును నిటారుగా నిలబెడుతూ ఉంటారు. ఇలా చేస్తే దరిద్ర దేవతని ఇంట్లోకి ఆహ్వానించినట్లు అని వాస్తుశాస్త్రం చెబుతుంది. కాబట్టి చీపురు కుచ్చు భాగం కిందకి ఉండకూడదు. చీపురును అలా ఉంచితే దరిద్ర దేవతను ఇంట్లోకి ఆహ్వానించడం అని గుర్తుంచుకోండి. చీపురును మీ ఇంట్లో గోడకు ఆనించి నిలబెట్టకండి. ఇలా చేయడం వల్ల మీకు అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు చీపురును వాడిన వెంటనే దానిని అడ్డంగా ఉంచాలి. అది కూడా ఏదైనా తలుపు వెనక ఉంచాలి. చీపురును నిల్చోబెట్టకుండా అడ్డంగా పడుకోబెడితే మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. మీ ఇంటికి వచ్చిన అతిథులకు మీ ఇంట్లో ఉన్న చీపురు కనపడకుండా ఉండాలి. మీ ఇంట్లో ఉన్న చీపురును అతిథులు చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండకుండా వారితో వెళ్ళిపోతుంది. కాబట్టి చీపురును తలుపు వెనక భాగంలో ఎవ్వరికీ కనపడకుండా పెట్టుకోవాలని పండితులు సలహా ఇస్తున్నారు. చీకటి పడ్డాక చీపురును అస్సలు వాడకూడదు. పొరపాటున ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. కాబట్టి చీకటి పడక ముందే చీపురుతో ఇంటిని శుభ్రం చేయాలని గుర్తుంచుకోండి. అందుకే సాయంత్రం లేదా రాత్రి సమయంలో చీపురుతో ఇల్లు ఊడవకూడదు అని అంటారు. ఒకవేళ ఊడ్చిన చెత్తను బయట పడేయకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సంపద, ఐశ్వర్యం కోల్పోతారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఇంటి వంటగదిలో చీపురును ఉంచకండి. వంటగదిలో చీపురు ఉంటే మీకు ధనధాన్యాలకు లోటు వస్తుంది. అలాగే వంటగదిలో చీపురు పెడితే ఆహారం దొరకడం ఇబ్బందిగా మారుతుందని పండితులు చెబుతున్నారు. చీపురే కాదు, ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువును కూడా వంటగదిలో ఉంచకూడదు. ఇంట్లో చీపురుని డబ్బులు దాచినట్టే దాచి ఉంచాలి. చీపురు బహిరంగంగా ఉంచడం అశుభంగా భావిస్తారు. చీపురును బహిరంగంగా ఉంచితే అందరి దృష్టి ఆ చీపురు మీదకి వెళ్తుంది. ఇతరుల దృష్టి పడని చోట ఇంట్లో చీపురును ఉంచాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పాత చీపురు స్థానంలో కొత్త చీపురును కొనడానికి శనివారం మాత్రమే ఎంపిక చేసుకోవాలి. శనివారం రోజు కొత్త చీపురు ఉపయోగించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇంట్లో ఎవరైనా తరచుగా అనారోగ్యానికి గురి అవుతూ ఉంటే మీ ఇంటిని గురువారం రోజు శుభ్రం చేసి తరువాత నీటితో శుభ్రం చేయండి. అనంతరం ఇంట్లోని అన్ని గదుల్లో పసుపు నీళ్లను చల్లుకోండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్నవారు ఆరోగ్యంగా ఉంటారు. కృష్ణపక్షంలో చీపురు కొంటే అదృష్టం వరిస్తుంది. కానీ శుక్లపక్షంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చీపురును కొనకూడదు. శుక్లపక్షంలో చీపురు కొనుగోలు చేస్తే దురదృష్టానికి సంకేతం. కాబట్టి ఈ సమయంలో చీపురును అస్సలు కొనకండి. అలాగే మంగళవారం, శుక్రవారం రోజుల్లో చీపురును కొనుగోలు చేయడం మంచిది కాదని వాస్తుశాస్త్రం చెబుతుంది. అంతేకాదు, పండుగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు కూడా చీపురు కొనకూడదు. ఇక ఇంట్లో పాడైపోయిన చీపురును సోమవారం లేదా ఆదివారం మాత్రమే ఇంటి నుండి బయటపడేయాలి.
శుక్రవారం, శనివారం రోజుల్లో ఇంటి నుండి చీపురును బయటపడేయడం మంచిది కాదు. చీపురుతో పురుగులను ఎప్పుడూ చంపకూడదు. ఇది భయంకరమైన చెడ్డ శకునంగా పరిగణించబడుతుంది. మనం ఎప్పుడైతే కొత్త ఇంట్లోకి అడుగు పెడతామో అప్పుడు కొత్త చీపురుతోనే ప్రవేశించాలి. ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీంతో కొత్త ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ఉంటాయని నమ్మకం. చీపురును మీ ఇంటి ఉత్తర దిశలో పెడితే ధనధాన్యాలకు లోటు ఉండదు. ఇంట్లో పసిపిల్లలు పుట్టినప్పుడు కూడా పురిటి స్నానం తరువాత రోజు నుంచి ఆ ఇంట్లో అప్పటి వరకు ఉపయోగించిన చీపురును ఉపయోగించకూడదని పండితులు సూచిస్తారు. ఎవరైనా మరణించినప్పుడు ఆ మృతదేహాన్ని తీసివేసిన తరువాత అక్కడ శుభ్రం చేయడానికి వినియోగించిన చీపురును మళ్ళీ వినియోగించకూడదు అని ఆ చీపురును పడేయాలి అని సూచిస్తారు. శాస్త్రాలు నమ్మి సూచనలు పాటిస్తే అన్నీ శుభాలే కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.